ఇదిగోండి మా అన్నయ్య రైతులు పొలాన్ని అయితే పనసకాయ అయితే తెచ్చాం కదండి. చూడండి, ఈ కాయ అయితే చాలా తీయగా ఉంటుందండి. చాలా పెద్ద పెద్ద తన్నులండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఆయన గారు అయితే కోతున్నారు చూడండి, తన్నులు ఎలాగుంటాయి మీకు చూపిస్తాను. మధ్యలో కొంచెం లోనకంట కొంచెం. తన్నులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, పెద్ద పెద్దగా ఉన్నాయండి తన్నులు. చూడండి తన్నులు చూడండి ఎన్ని తన్నులు వచ్చినాయో, చాలా తియ్యగా ఉన్నాయండి. చక్కగా మనకి సమానంగా అయితే పండిందండి, ఎక్కువ పండకుండా తక్కువ కాకుండా చక్కగా ఉందండి, పరువులో ఉందండి. ఈ ఎర్రజాజులు ఎక్కడి అంటే మాకు మెట్ల పక్కన అయితే చెట్టు అయితే ఉంది కదండి, ఎర్రజాజుల మొక్క. ఆ మొక్కకైతే మాకు ఈ పూలు అయితే పూసినాయి. ఇంక ఈ రోజైతే మా చెల్లెళ్ళ ఊరు అయితే వెళ్తున్నాం, అందుకని ఇంకా మేము.
తల్లి లేరమ్మా.
ఇదిగోండి మా చెల్లెళ్ళ ఇంటి దగ్గర ఉండే సపోటా చెట్టు అయితే ఇదిగోండి, ఎప్పుడు సంవత్సరం అంతా పళ్ళు కాస్తూనే ఉంటుందండి. చట్నీ పండిపోతాయండి, చాలా బాగుంటాయండి. చట్నీ పండిపోయి ఉంటాయండి. ఇదిగోండి మా అమ్మ అయితే ఇక్కడే ఉంటుందండి మా చెల్లెళ్ళ ఇంటి దగ్గర. ఇదిగోండి మా పెద్దమ్మ, మా చెల్లెళ్ళ ఇంటి పక్కనే ఉంటుందండి.
బాగా పండింది కాయ. తీయగుంటున్నాయా?
ఇదిగో ఇదిగో ఈ కాయ, ఇదిగో ఇదొక కాయ, ఇదొక కాయ, ఇదొక కాయ, ఇదిగో ఇక్కడ ఇది పెద్ద కాయలు, ఈ కాయ కనిపిస్తుంది.
రబ్బరు
కాయ కోసిన కాయ కాలేదు, కోసింది వద్దు అది వద్దు.
ఆ కింద ఉందా పొలంలో పీకేదాన్ని.
ఆ కాయ నువ్వు గుర్తెట్టుకో, ఏదనుకుంటున్నావు? తింటి కాయలు పోలిస్తే వెళ్ళకుండా అలాగ వదిలేస్తే ఇలాగ పిల్లకాయలు కాస్తాయి. చూడు చూడు.
అయ్యా అరటి చెట్టు చూడు ఎంత పెద్దగా ఉందో కదా. అక్కడ అరటి చెట్లు అంటే
వీటిని మళ్ళీ మేడ మీద కాయలు కాయలే.
పోనీ
ఏ
అయ్యో
వద్దురా.
అది కాదు అరటి చెట్టు.
ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ అయితే వాళ్ళ చెట్టుది, మా చెల్లోళ్ళ చెట్టుదండి. మా చెల్లోళ్ళతో పాటు నేనైతే చెట్టు వేసాను. ఇంకా అదైతే అసలు కాస్తలేదు ఈ సంవత్సరం. నేనైతే కుండీల్లో వేసాను, మా చెల్లి అయితే నేలలో వేసిందండి. చాలా బాగా కాస్తుందండి వాళ్ళ స్థలంలో. అసలు మన సొంతంగా మన ఇంటి దగ్గర కాసిన కాయలు అంటే మనకు చాలా సంతోషాన్ని అయితే ఇస్తాయండి. వాళ్ళ పిల్లలు అయితే మురిసిపోతున్నారండి ఆ కాయలు చూసి.
పట్టుకోడు.
బాగుందని చెప్పచ్చు.
హలో, బాగుంది.
మా చెల్లి అయితే మా అన్నయ్య, మా వదిన, నేను, మా ఆయన గారు అందరం వెళ్ళామని ఇంకా మటన్ కూర అయితే వండిందండి. ఇంకా మేమందరం అయితే భోంచేసేస్తున్నామండి. అదిగోండి మా చెల్లి, మా చెల్లెళ్ళ ఆయన గారండి. ఇంక ఇక్కడ కూర్చున్న ఆయన మా ఆయన గారు. అదిగోండి ఇటు పక్కన కూర్చున్న ఆవిడ మా వదినండి. ఈడుగోండి మా అన్నయ్య. మేమైతే ముగ్గురం అండి, మా చెల్లి, నేను, మా అన్నయ్య. మా అన్నయ్యకైతే ఒక అబ్బాయి, ఒక అమ్మాయి అండి. మా చెల్లికి ఇద్దరు అబ్బాయిలు, మాకు ఒక అబ్బాయి అండి. మా ఫ్యామిలీ అయితే మా అమ్మ, మా పుట్టింటి వాళ్ళ ఫ్యామిలీ అయితే ఇదేనండి. ఆ గ్రీన్ కలర్ చీర మా వదినండి. ఇంకా నైట్ అయితే అలా గడిచిపోయిందండి. మేము అందరం భోజనం చేసేసి పడుకున్నాం. పొద్దున్నే మా చెల్లి అయితే లేచిపోయి పిల్లలకి వాళ్ళ ఆయన గారికి అయితే టిఫిన్ అయితే రెడీ చేసేస్తుందండి. వాళ్ళ ఆయన గారు అయితే లారీకి వెళ్తారండి. పిల్లలకైతే బాక్స్ అయితే రెడీ చేసేస్తుందండి. చిన్న అబ్బాయికి అయితే బాగోక ఇంకా చిన్న అబ్బాయి అయితే బడికి వెళ్తలేదండి. పెద్ద అబ్బాయి అయితే వెళ్తున్నాడు. అబ్బాయి కోసం కూడా బాక్స్ అయితే రెడీ చేసేస్తుందండి పొద్దున్నే. ఇంకా మా అందరికి కూడా టిఫిన్ అయితే రెడీ చేసేసిందండి. పొద్దున్నే తెల్లారగట్ల 5 గంటలకైతే లేచిపోద్దండి మా చెల్లి, పిల్లల కోసం, వాళ్ళ ఆయన గారి కోసం. వాళ్ళ ఆయన గారు లారీకి వెళ్తారు కదా, వాళ్ళ ఆయన గారికి అయితే పొద్దున్నే క్యారేజీ పెట్టాలి, పిల్లల్ని స్కూల్కి పంపించేయాలి. ఇదిగోండి మా చెల్లి అందరికీ టిఫిన్ అయితే రెడీ చేస్తుంది. పిల్లలకి టిఫిన్ రెడీ చేసి పిల్లల బట్టలు ఇస్త్రీ గట్ట చేసేసి పొద్దున్నే వాళ్ళని అయితే పంపించేసి వాళ్ళ ఆయన గారిని పంపించేద్దండి పొద్దుటే.